అందరికీ నమస్కారం. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో కీర్తిశేషులు నార్ల బాలింగం పుట్టినరోజు సందర్భంగా వారి జ్ఞాపకార్థంగా ఆశ్రమంలోని వృద్ధులకు వారి భార్య నార్ల రమాదేవి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరం ప్లేట్లో పెట్టేటప్పుడు
వారికి, వారి కుటుంబ సభ్యులకి దేవుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు. నార్ల బాలింగం ఏ లోకంలో ఉన్నా తన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశ్రమంలోని వృద్ధులు కోరుకుంటున్నారు. ఎక్కువ పెట్టకుండా, సాయంత్రం కదా.
దా, పెట్టు. దా, పెడతారా బిడ్డ? ఎవరికైనా?
కొంచెం కొంచెం పెట్టు, ఎక్కువ పెట్టకుండా, సాయంత్రం కదా. ఇగో ఈ అమ్మకు ఒక ప్లేట్లో పెట్టుకురండి. తిను.
సాంబార్ పెరుగున్నది.
అమ్మా, ఇలా వాళ్ళ ఆయనది పుట్టినరోజు అట.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
నా క్లాస్మేట్ ఈమె.
ఈమెనా?
దోస్తులం మేమిద్దరం.
నందవా.